65, 70, 75 ఏళ్ల నిండిన పెన్షనర్లకు అదనంగా 5% నుండి 15% వరకు పెన్షన్ పెంపుదలపై వాట్సాప్ గ్రూపుల్లోనూ, సోషల్ మీడియాలోనూ ఇటీవల వస్తున్న వార్తల్లో నిజానిజాలు ఏంటో తెలుసుకుందాం. ఇక పెన్షనర్ల హృదయాల్లో ఆశలు రేపుతున్న ఈ ప్రతిపాదన వెనుక ఉన్న వాస్తవం ఏంటంటే, పెన్షనర్ల తరపు నుండి వస్తున్న వాదన న్యాయబద్ధంగా ఉంది. వారి అభిప్రాయం ప్రకారం పెన్షన్ పెంపుదల నియమాలను మార్చాల్సిన సమయం ఆసన్నమైంది. ఒకప్పుడు పెన్షనర్లు ఉమ్మడి కుటుంబాలలో ఉండేవారు. అనారోగ్యం వస్తే కొడుకులు, కూతుళ్ళు చూసుకునేవారు, ఖర్చులు భరించేవారు. కానీ ఇప్పుడు వృద్ధ దంపతులు ఒంటరిగా ఉంటున్నారు. ఆసుపత్రికి వెళ్లడం, తీసుకురావడం, వైద్య ఖర్చులన్నీ వారే భరించాల్సి వస్తుంది. ప్రస్తుతం 80 ఏళ్లు దాటిన వారికి మాత్రమే 20% అదనపు పెన్షన్ ఇవ్వడం అనేది సమంజసం కాదు. మారుతున్న జీవన ప్రమాణాలు, పెరిగిన వైద్య ఖర్చుల దృష్ట్యా 65 ఏళ్లు నిండిన వారికి 5%, 70 ఏళ్లు నిండిన వారికి 10%, 75 ఏళ్లు నిండిన వారికి 15% చొప్పున అదనపు పెన్షన్ ఇవ్వడం వల్ల ప్రభుత్వంపై ఎంతో భారం పడదని, ఇది వారికి ఆర్థిక ఉపశమనం ఇస్తుందని పెన్షనర్లు బలంగా వాదిస్తున్నారు. ఇక ఇటీవల వాట్సాప్ గ్రూపుల్లో ఒక వార్త విపరీతంగా చక్కర్లు కొడుతుంది. అదేంటంటే, కేంద్ర ప్రభుత్వం 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ సిఫార్సులను ఆమోదించింది. ఇకపై 65 ఏళ్లు దాటిన పెన్షనర్లకు ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున పెన్షన్ పెరుగుతుంది అని. అయితే దీనికి సంబంధించి ఇది పూర్తిగా నిరాధారమైన మరియు తప్పుదోవ పట్టించే సమాచారం. ఈ ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఆమోదించలేదండి. ఇది కేవలం అభ్యర్థన మరియు సిఫార్సు దశలోనే ఉంది. పెన్షనర్లు కోరుకునే అంశమే కాబట్టి వారు ఈ వార్తను సులభంగా నమ్మి మోసపోయే అవకాశం ఉంది. దయచేసి ఇటువంటి ఫార్వర్డ్ మెసేజ్లను నమ్మవద్దు మరియు షేర్ చేయకండి. అసలు పార్లమెంటరీ కమిటీ సిఫార్సు ఏం జరిగింది? ఇక 110వ పార్లమెంటరీ కమిటీ పెన్షనర్ల సమస్యలపై 2021 జనవరి 10న 62 పేజీల నివేదికను సమర్పించింది. ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్న నేపథ్యంలో వృద్ధ దంపతులు ఎదుర్కొంటున్న ఆరోగ్య ఖర్చుల భారాన్ని తగ్గించడానికి ప్రస్తుతం 80 ఏళ్లకు ఇస్తున్న 20% అదనపు పెన్షన్ను కొనసాగిస్తూనే 65 ఏళ్లు దాటిన వారికి ప్రతి 5 ఏళ్లకు 5% చొప్పున అదనపు పెన్షన్ ఇవ్వాలని కమిటీ న్యాయపరంగా సిఫార్సు చేసింది. అయితే ఈ కమిటీ వేసిన మొత్తం 28 సిఫార్సులలో కేంద్ర ప్రభుత్వం కేవలం 5ంటిని మాత్రమే ఆమోదించింది. ఈ 65 ఏళ్లకు అదనపు పెన్షన్ ప్రతిపాదనను కేంద్రం నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. ఇక Department of Pensions and Pensioners Welfare ఈ ప్రతిపాదనను ఆర్థిక శాఖకు పంపగా, ఆర్థిక శాఖ దీనిని ఆచరణ సాధ్యం కాదని 2022 జూన్ 1న స్పష్టం చేసింది. దీనికి ఆర్థిక శాఖ చూపిన ప్రధాన కారణాలు ఏంటంటే, భారతదేశంలో ప్రజల ఆయుర్దాయం గణనీయంగా పెరిగింది. అలాగే 80 ఏళ్లకు పైబడిన వారి సంఖ్య కొంత తగ్గుతుంది. కానీ 65 నుంచి 70 ఏళ్ల మధ్య జీవించే పెన్షనర్ల సంఖ్య మాత్రం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల 65 ఏళ్ల నుంచి పెంపు అమలు చేస్తే ఎక్కువ మంది పెన్షనర్లకు ఎక్కువ కాలం పాటు అదనపు పెన్షన్ చెల్లించాల్సి వస్తుంది. ఇది కేంద్ర రాష్ట్ర ఖజానాలపై అదనపు భారాన్ని మోపుతుంది. కేంద్రం అమలు చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పెన్షన్ను ఇదే వర్తింపచేయాలని ఒత్తిడి పెరుగుతుంది. రాష్ట్రాలు ఈ భారాన్ని మోయలేవని కేంద్రం అభిప్రాయపడింది. ప్రస్తుతానికి కేంద్రం ఏటా పెన్షన్ల రూపంలో 2 లక్షల కోట్లకు పైగా ఖర్చు చేస్తుంది.
ఈ పెంపును అమలు చేస్తే ఈ మొత్తం మరింత పెరుగుతుందని ప్రభుత్వం భావించింది. ప్రభుత్వం తన గురించి మాత్రమే కాకుండా రాష్ట్రాల ఆర్థిక స్థితిని కూడా పరిగణలోకి తీసుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. పెన్షన్ పేపర్ల ఆలస్యం, ఫ్యామిలీ పెన్షన్ వివరాల నమోదు వంటి సాంకేతిక సమస్యల పరిష్కారానికి మాత్రమే ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నారు తప్ప వయస్సు ఆధారంగా 5% పెంపు అనేది ఇంకా జరగలేదు.